హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేపల కూర అయితే చేస్తున్నాము. ఈ చేపల కూరలో స్పెషల్ ఏంటంటే మా వైఫ్ చేత ఈరోజు నేను కర్రీ అనేది చేపిస్తున్నానండి. ఈ చేపలు అయితే ముందుగా కడుక్కొని వేరే బౌల్లోకి యాడ్ చేసుకొని ముందుగా ఉప్పు, అలాగే పసుపు, అలాగే కారము, అలాగే కొంచెం మసాలా వేసుకొని బాగా అయితే మా వైఫ్ అయితే కలుపుకుంటుందండి. ఒక్కసారి వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఒకసారి అయితే చూడండి. ఫిష్ అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి, చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈరోజు వంట అయితే మా వైఫ్ అయితే చేస్తుందండి. ఇది ఎలా చేస్తుందో ఎలా వస్తుందో ఒకసారి అయితే మనం చూడాలి. రోజు నేనైతే చేస్తున్నాను ఇలాంటి కర్రీస్ అవన్నీ. ఈరోజు మా వైఫ్ చేత చేపిస్తున్నాను. మా మా వైఫ్ను కూడా మీకు పరిచయం చేపించాలి కదండి. ఇదిగో చూడండి, మా వైఫ్ అయితే శుభ్రంగా ఫిష్ కర్రీ అయితే చేస్తుంది. మసాలాలు వేసేసుకొని నీట్గా కలుపుతుందండి. మాట్లాడు మాట్లాడా, ఏం కాదు మాట్లాడు
నువ్వే.
మాట్లాడా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ నేను చేపల కూర వండుతున్నాను.
మా వైఫ్ అయితే మాట్లాడదండి, ఈరోజైతే యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి మాట్లాడుతుంది. ఈ కర్రీ ఎలా వస్తుందో చూసేద్దాము.
ఆన్ చేసుకున్నాం ఫ్రెండ్స్, కడాయి పెట్టుకుంటున్నాం.
ఏమంటే ఏమనుకోవద్దు, ఫస్ట్ టైం అయితే వీడియోలోకి వస్తుంది. మా వైఫ్ అయితే పెద్దగా మాట్లాడలేదు, చిన్నగా మాట్లాడుతుంది.
ఆయిల్ పోసేసుకున్నాం. ఆయిల్ అయితే వీట్ అయింది. పప్పు దినుసులు వేసేసుకుంటున్నాం. ఆనియన్స్ వేసేసుకుంటున్నాం. కరివేపాకు వేసేసుకుంటున్నాం.
పెద్దగా మాట్లాడు,
అది లాగలేవా? చిన్నగా మాట్లాడలేవా? వినపడదు పెద్దగానే.
పెద్దగా మాట్లాడు.
పచ్చిమిర్చి, టమోటాలు కూడా వేసేసుకుంటున్నాం. రాళ్ళ ఉప్పు కూడా వేసేసుకుంటున్నాం. అర స్పూన్ పసుపు, ఒక స్పూన్లు మిరప్పొడి,
ఎన్ని మూడా? గరిటె పెట్టి బాగా కలుపుకుందాం.
గరిటె కలపండి. ఒకసారి గరిటె పెట్టి బాగా కలుపుకుందాం.
ఏమంటే యూట్యూబ్లో మాట్లాడేది ట్రైనింగ్ ఇస్తున్నాను, మాట్లాడలేకుంది. నేనైతే ట్రైనింగ్ ఇస్తున్నానండి. ఈ చేపల కూర తినేదానికో దేనికో తెలియదు, మనమైతే చేస్తా ఉన్నాము.
మా మామూలుగా చేసుకుంటాం ఎన్ని మాటలు.
ఏమంటే చేపల కూర చాలా సూపర్గా అయితే వండుతుంది మా ఆవిడ. కానీ వీడియోలోకి రావాలంటే కొంచెం సిగ్గుగా ఉంది. చెప్పు చెప్పు,
పోయేస్తున్నాము చింతపండు పులుసు పోసేసుకుంటున్నాం. కొంచెం వాటర్ పోసుకుంటున్నాం. పులుసు
బాగా చెప్పు.
పులుసు మరిగించేదాకా, పులుసు మరిగేదాకా బాగా మూత పెట్టుకుంటాం.
మరిగేదాకా పులుసు బాగా మరిగేదాకా మూత పెట్టి ఉడికించుకుందాం అని చెప్పాలా? చెప్పు. పులుసు బాగా మరిగేదాకా మూత పెట్టి ఉడికించుకుందాం, బాగా మరిగేదాకా
పులుసు బాగా మరిగేదాకా మూత పెట్టి ఉడికించుకుంటున్నాం.
అని చెప్పాలి. చూడండి ఫ్రెండ్స్, పులుసు ఎలా మరుగుతుందో. ఇప్పుడు ఇందులోనే చేప ముక్కలు కూడా వేసేసుకుందాం. చెప్పమ్మా నువ్వా ఏంటి
గొంతుకు రావట్లేదా?
ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందామండి. ఆ పది నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి అయితే చూద్దాము. చూడండి రెసిపీ ఎలా ఉడుకుతుందో, మనకి పర్ఫెక్ట్గా అయితే కుకింగ్ అయిపోయిందండి.
మెంతుల పొడి,
ఇప్పుడు ఇందులోనే మసాలా పొడి కూడా యాడ్ చేసేసుకుందాము.
లాస్ట్
అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందామండి. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మీరు గరిటె పెట్టి కలపెట్టకూడదండి. మీరు ఒకసారి కళాయి పట్టుకొని రౌండ్గా తిప్పుకోవాలండి. మా వైఫ్ తిప్పుతారు చూడండి ఒకసారి మీరైతే చూడండి. ఈ విధంగా అయితే మీరు రౌండ్గా తిప్పుకోవాలండి. అప్పుడు మసాలా ఈ కొత్తిమీర కదిలి ఫ్లేవర్ బాగుంటుందండి. మసాలా కూడా ముక్కలకు పడుతుంది. ఈ టైప్లో తిప్పుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకోవడమేను. అంతేనండి, చేపల పులుసు అయితే రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టేను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దించేసుకుందామండి. దించేసుకొని దీని అయితే ఒక పట్టు పట్టేయడమేను. ఏమండి, ఫస్ట్ టైం అండి మా వైఫ్ యూట్యూబ్ ఛానల్లో వంట వండడం. మా వైఫ్ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా సూపర్గా అయితే చేస్తుందండి వంట అయితే. కాకపోతే ఛానల్లోకి వచ్చాం కదా, ఎలా చేస్తుందో ఒకసారి చూద్దాము. ఏమండి చూసారా, కర్రీ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు రైస్లో వేసేసుకొని ఒక్కసారి మనం ఈ ముక్కలు ఈ పులుసు వేసుకొని టేస్ట్ అయితే చేద్దామండి. ఎలా ఉంటుందో నేను తిని అయితే మీకు చెప్తాను, ఒకసారి చూడండి. ఏమండి బయట పిల్లలు అయితే బాగా గలాబుగా ఉంది. ముందుగా చేప ముక్కలు పక్కన పెట్టుకుందామండి. అంటే బాగా వేడిగా అయితే ఉంది. పులుసుతో అయితే మనం కలుపుకుందామండి. చేపల పులుసు ఎలా ఉంది అనుకుంటున్నాను?
చేపల పులుసు ఎట్టుంది?
చేపల పులుసు అయితే ఒకసారి నువ్వు తిని నాకైతే చెప్పు ఎలా ఉందో.
సూపర్గా అయితే వచ్చిందండి మా వైఫ్ వండిన chapalapulusu. అది బాగున్నా బాగలేకపోయినా బాగుందనే చెప్పాలి లేడీస్కి అయితే. బాగలేదని చెప్పామంటే మళ్ళీ చేయరండి, నేను ముందుగా మీకు చెప్తున్నాను. అది బాగుంది బాగలేకుండా ఉంది, మీరు చేసిన కూర అయితే సూపర్గా ఉందని మీరు చెప్పండి, లేదా వాళ్ళు బాధపడతారు. ఈరోజు మా వైఫ్ అయితే నాకైతే చేసి పెట్టిందండి. ఎక్సలెంట్గా అయితే కర్రీ అనేది వచ్చిందండి, చాలా బాగా అయితే ఉంది. చూడండి చేప ముక్క ముళ్ళు అయితే ఉన్నాయండి. రైస్లో పెట్టుకొని అబ్బా బాగానే చేపల కూర అయితే సూపర్గా చేసావు. నెక్స్ట్ కర్రీస్ మొత్తం నీ చేత చేపిస్తాను, అంత బాగా అయితే వచ్చిందండి. ఓకేనండి, నాకైతే బాగా ఆకలేస్తుంది, మధ్యాహ్నం అయిపోయింది మేము వండుకొని తింటేలేకే. మన వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు మరి. Okay, bye.